నాగుల చవితి రోజు మనం వేసే పాలను, గుడ్లను పాములు నిజంగా ఆహారంగా తీసుకుంటాయా? తీసుకుంటే ఆ ఆహారం వాటికి ఉపయోగపడుతుందా, లేదంటే హాని కలిగిస్తుందా? తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి. మొదటగా పాములు పాలను ఆహారంగా తీసుకుంటే ఏమవుతుందో తెలుసుకుందాం. పాములు కొన్ని సినిమాల్లోని కొన్ని వీడియోల్లోని చూపించినట్టు అవి నిజంగా పాలను కానీ తాగితే వాటికి నైంటీ పర్సెంట్ చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పాములకి పాలను జీర్ణం చేసుకునే ఎంజైమ్లు ఉండవు కనుక నైంటీ పర్సెంట్ పాములు పాలను ఆహారంగా తీసుకుంటే చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక పాములు గుడ్లు తినడం విషయానికి వస్తే కొన్ని జాతుల పాములు గుడ్లను ఆహారంగా తీసుకుంటాయి. మరికొన్ని జాతుల పాములు గుడ్లను మింగుతాయి. మరికొన్ని జాతుల పాములు గుడ్లని నోట్లో వేసుకొని సొనని నమిలి వాటిలోని పోషకాహారాన్ని గ్రహిస్తాయి. పాములు గుడ్లను తినడం మామూలే. చూశారుగా మనం చేసే నాగుల చవితి పాములకి ఎలా ఉపయోగపడుతుందో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఉంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.